Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
ఉన్నాయా?
చాలా రోజులైంది ఇలా బ్లాగ్ వీడియోలు చేసి. వీడియోస్ లేట్ అవుతూ ఉన్నాయి, క్షమించాలి. ఇంకపై వీడియోస్ అయితే ఆపమండి, డైలీ అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాము. ఈరోజు మా ఫుల్ వర్క్ ఏ విధంగా ఉందనేది వీడియోలో చూసేద్దాం.
ముళ్ళు కదా ఇదే.
ఈరోజు నిద్రలేసి చెరువుకైతే వెళ్ళానండి. చెరువుకి వెళ్ళి చేపలు పట్టుకొచ్చి ఆ చేపల్ని అమ్మేసి మళ్ళీ ఒక ఫంక్షన్ ఉంటే ఆ ఫంక్షన్కి రెడీ అయ్యి ఈ విధంగా రెడీ అయ్యాను అనమాట. రెడీ అయ్యి ఫంక్షన్కి వెళ్ళి వచ్చిన తర్వాత మేకలకి మేత వేయటం మర్చిపోయాను. చిన్న మేకలకి ఇంటి దగ్గర ఉన్నాయండి. వాటికి ఇక్కడ ఒక మండి ఉంటే ఆ మండి తీసుకెళ్దామని వెళ్ళాను. ఈ మండిని మేము ఎలుతురు మండి అని అంటాము. ఇట్లా మేకలు చాలా ఇష్టంగా తింటాయి.
ఎలుతురు మండి
అనగానే నైట్ పూట ఎలగద్దేమో అని నేను అనుకునేది చిన్నప్పుడు. కాదండి, ఇది ఒక మామూలు చెట్టే, కాకుండా చాలా గట్టిగా ఉంటుంది, స్ట్రాంగ్గా ఉంటుంది. మేకలు ఎక్కువగా ఇష్టంగా తింటాయంట. అందుకని దీని అయితే ఈరోజు తీసుకెళ్తున్నాను మా మేకలకి, చిన్న మేకలకి. మూడు లాగేస్తున్నాము,
నేను లాగేది నన్ను లాగేస్తామని భయపడ్డా నేను. ఇద్దరం పడిపోదాం అప్పుడు.
సరిపోదా?
సరిపోద్దియా? సాయంత్రం దాకా తింటాయి దాన్ని.
చిన్న బుజ్జి మేకలు చూపిస్తారండి, చూద్దాం.
చలిగాలి ఎక్కువగా ఉందియా.
బాగానే ఉంది
కానీ మన ఏం బయట ఎంత చలిగాలి ఉన్నా లోపల మాత్రం అసలుకి అలాంటి మందలే లేదు.
లేండి.
మేము లేవు, మేము బయటకు వస్తాం అంటున్నట్టునే.
యా, మా మేకల పాక దగ్గరికి అయితే వచ్చేసామండి.
ఆకులు దగ్గర
చూసారా మేకలు ఏ విధంగా ఎంత ఇష్టంగా తింటున్నాయో. నిజమేనండి, చాలా ఇష్టంగా తింటున్నాయి ఈ ఆకుని. ఇవి అయితే వీటికి మంచి బిర్యానీ అయితే పెట్టానని నేను అనుకుంటున్నాను. చికెన్ తిని చాలా రోజులైందండి. ఈరోజు చికెన్ అయితే ఇంట్లో వండాల్సిందే,
వెళ్దామా?
వెళ్దాం అయ్యా.
తప్పదు. ఇప్పుడు చికెన్ తేవడానికి మా ఊరు పక్కనున్న గొలగమూడికి అయితే వెళ్తున్నాము.
చాలా రోజులు అవుతుందండి చికెన్ తిని.
రండి చూసేద్దాం గొలగమూడి. అంగడి లేదు. ఏడంటావు?
ఉదయం చెరువుకి వెళ్తే అక్కడ చేపలు దొరకలేదు. ఇప్పుడు మునక్కాయలో చికెన్ వేసుకొని తిందామంటే ఇక్కడ మునక్కాయలు దొరకలేదు. ఏం చేద్దాం చెప్పు?
ఇంకా ఉట్టి చికెన్ తినాల్సిందే.
ఉట్టి చికెన్ ఏం బాగుంటుంది?
వద్దా?
బీరకాయ వేస్తే, బీరకాయ, బెండకాయ, దొండకాయ, చిక్కుడుకాయ. చిక్కుడుకాయ చికెన్ బాగుంటుందా?
వద్దులే, మనం ఎప్పుడైనా చేద్దాంలే. ప్రస్తుతానికి చికెన్ కావాలంటే చికెన్ వరకే చేసి
ఉల్లగడ్డ చికెన్ చేయి, పొటాటో చికెన్.
చికెన్.
చికెన్ అయితే ఫ్రెష్గా ఉందండి.
తప్పనిసరిగా దాన్ని ఏం భయపడబడలే.
మునక్కాయలు దొరకలే, మునక్కాయ చికెన్ తిందాం అనుకున్నా.
బోన్లెస్ తీసుకున్నాను.
మామూలు చికెనే కొట్టాను.
బాగుండదు, బాగుండదు.
మునక్కాయలు దొరకలా,
మునక్కాయలు చెట్టు అంగడా ఉన్నాయా?
లేవు. గొలగమూడి అంతా తిరిగా.
అతను నువ్వు ఎండబడి రాత్రి 4 గంటలకు.
గొలగమూడి నుంచి తిన్నగా ఇంటికి రాకుండా అటు ఇటు తిరిగి టైం అంతా వేస్ట్ చేసామండి. లాస్ట్కి కృప అయితే వంట
హడావిడి
హడావిడి.
దగ్గరికి అయితే వచ్చింది.
చెప్తే ఎందో.
చాలా చిరాగ్గా ఉంది, ఎందుకంటే కృప వద్దు అంటే వినకుండా మా బంధువుల ఇంటికైతే వెళ్ళామండి.
పొద్దుబాద్ది
అక్కడ చాలా లేట్ అయిపోయింది.
ఇంకా తెచ్చిన కాంచి ఎంత పొద్దు పని చేసుకుని తినాలి కదా.
తినాలి కాబట్టి
అందుకోసంగా ఇంటికి రాగానే తొందర తొందరగా అన్నీ రెడీ చేసుకొని చికెన్ చేయడానికి. ఎందుకంటే చికెన్ తినగా చాలా రోజులు అయింది, అందుకని కొంచెమే తెచ్చుకున్నాం, ఒక అర కేజీ. దీంట్లో ఉప్పు పసుపు వేసి కలిపి పెట్టున్నా. బాండ్లు కాగింది, నూనె పోస్తున్నా.
ఈ పాటికి ఎప్పుడో అయిపోండు.
ఈ పాటికి తినేసి కానీ అయిపోయింది.
మునక్కాయలు దొరకపోయా,
నిజమయ్యా, ఎట్టనయ్యా మునక్కాయలు అసలు దొరకలేదు మన ఊర్లో.
ఆలుగడ్డ దొరకలే. ఆలుగడ్డ వేస్తావా, ఉట్టి కూర చేస్తావా?
ఉట్టి కూర చేస్తా.
సరే,
ఆలుగడ్డలు వేస్తే ఇంకా ఆలుగడ్డలు ఉడకేయాలి, ఎన్ని చేయాలి, లేట్ అయిపోద్ది. ఇట్లాంటివా తొందరగా అయిపోద్ది. టైం చాలా అయిపోతుందా.
కానీ కానీ కృప ఒడిమి వేస్తావా ఇందులో?
వద్దులేయా, చేపల కూరలు అంటే దాంట్లో మెంతు అన్నీ ఉన్నాయి.
చేపల కూరలో, పప్పు కూరలో
ఏమంటే వేస్తా, నీ ఇష్టం. ఇంకా ట్రై చేస్తుందా?
ట్రై చేయమా?
సరే.
కొంచెం ఎక్కువ వద్దు.
నూనె కాగింది, ఇదిగో వడిమి ముద్దలో కొంచెం తీసి వేస్తున్నా. స్మెల్ మాత్రం భలే వస్తుంది అయ్యా. ముందుగా తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు వేస్తున్నా. వడిమి కొంచెం ఎర్రగా వచ్చింది చూడు.
రెండుగా చీల్చి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేస్తున్నా.
స్మెల్ అదిరిపోతుంది కృప, ఏందో కానీ ఒడిమే.
వడిమి దాంట్లో అన్ని రకాలు వేస్తున్నారు కదా, అందువల్ల నూనెలో పడగానే ఆ స్మెల్ అంతా ఒక్కసారి గుమాటిస్తుంది, ఎంత స్మెల్. ఈసారి ఎండాకాలం తప్పకుండా ట్రై చేద్దామయ్యా మనం కానీ.
ఎందుకు అంత కష్టం? 45 రోజులు ఎండాలంటే అది.
ఎట్ట మనకి ఇంకా ఎండ ఎక్కువ కదా.
నీ ఇష్టం.
ఎండేద్దాం మన ఇంట్లో వరకే కొద్దిగా. ఎర్రగడ్డలు ఎర్రగా వచ్చేసాయి. ముందుగా తయారు చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయింది. ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చికెన్ని నూనెలో వేస్తాను. చికెన్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టేలాగా బాగా కలుపుతాను. అన్నంగానే ఉడుకుంది, అన్నంగానే ఉడకొచ్చేసింది. చికెన్ బాగా ఉడికింది. ఇప్పుడు టమాటా ముక్కలు వేస్తున్నా. టమాటా ముక్కల్ని ఇలా నూనెలోని బాగా ఉడకనిస్తాను. చికెన్ బాగా ఉడికింది. ఇప్పుడు దీంట్లోకి కారం వేస్తున్నా.
ఇందులోనే ధనియాలు, తెల్లగడ్డ దంచి పెట్టుకున్నాను. ధనియాల పొడి కానీ వేస్తున్నా. కారం, ధనియాల పొడి చికెన్ ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుతాను. కారం మసాలాలు ముక్కలకి బాగా పట్టాయి. కొద్దిగా నీళ్లు పోస్తున్నా. రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నా. కూర భలే స్మెల్ మంచిగా
స్మెల్ ఎదిరిపోతుంది. నువ్వంటివే వడి వద్దనే కూరలు టేస్ట్ ఉంటున్నాయి,
బాగున్నాయి. చికెన్ కానీ చాలా చూడు, ఒక ముక్క ఉడికిందో లేదని చూసి కొంచెం నోట్లో వేసుకుంటే మాత్రం వెన్నలాగా కరిగిపోయింది. అంత బాగుంది చికెన్ అయితే బాగా ఉడికిపోయింది. ఇంకా మనకి అన్నంలోకి గ్రేవీ కావాలి కాబట్టి కొద్దిగా నీళ్లు పోసాను. లేకుంటే మా ఆయన ఎట్టొద్దు ఇంక ఏమొద్దు కారము మీద చల్లేసి తీసేసి అని
చాలా టేస్టీగా ఉండింది.
చెడిపోతుంది ఏంటి అన్నంలో తినాలి కదా, అందుకే నీళ్ళు పోసాను అని చెప్పా.
కృప, రాగి సంగటి ఉందా?
లేదయ్యా,
కమ్మగుంది స్మెల్,
మంచిగా ఉంది,
వడలుగా నెడితే కతక్కునుండు.
బాగా ఉడికింది ముక్క.
లేట్ అయినా కానీ చాలా రుచిగా చేసిందండి కృప. అన్నంలో కలుపుకొని తింటుంటే ముక్కని, ఒక్కొక్క ముక్కని అబ్బా అంత రుచిగా ఉందన్నమాట. సూపర్ అదరగొట్టేసింది ఈరోజు కృప.
వేరేం మాటలే లేవు.
అంటే స్వీట్ ఎక్కువ తిన్నాను దానివల్ల అనుకున్నా.
కూరైతే కారంగా ఉంది. చికెన్ అంటే కారం ఉండాలి, ఆ కారం ఉంటేనే కదా చికెన్కి అందం. బాగుంది. ఉప్పు కారం మసాలాలు ముక్కలకి బాగా పట్టాయి. కూర అయితే సూపర్ ఉంది. ఇంకా మాటలు లేవు, గిన్నె ఖాళీ అయిపోతుంది. ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. Bye bye.